తీయాలా?
సింగిల్ తీయదా?
తీద్దాం.
రెండు ఇట్లా పెట్టుకో.
తీయా?
చెల్లెలు నీళ్ళు ఇచ్చి.
ఓహో, నిమ్మకాయ నీరు మజ్జిగ నీకంటవా? అవునా?
నాకు.
నీకు కూడా కనా?
అమ్మది నాకు.
ఓహో, నా చెల్లెలు ఇచ్చిండే నిమ్మకాయ నీరు మజ్జిగ నీకంటావా?
అదే అమ్మది ముందు నాకు.
సరేలే, దోసెడు పట్టు. నాకు నన్ను నాకు తాగిన.
ఓ!
ఏమి?
పుల్లగా ఉన్నాయిపా.
నిమ్మకాయ నీరు మజ్జిగ పుల్లగానే ఉంటాయిరా.
పా.
ఆ.
ఓ, తాగొద్దు.
ఏమరా?
చచ్చిపోతావా? అమ్మ గుళికలు మందు కలిపిందా?
ఏయ్, నా చెల్లెలు ఎందుకు కలుపుతాదిరా? నేనంటే ప్రాణం నా చెల్లెలు.
అయ్యో, నీ ప్రాణం మీద కూడా పడిపోయినా లేక లేక వచ్చినావని అమ్మ కోపం ఏందో వేసింది. పుల్లగా ఉన్నాయి పా.
లేదులేరా, నిమ్మకాయ పిండి ఉంటుంది.
అంటే నిమ్మకాయ ఎక్కువ వేసింది అమ్మ.
ఆ.
ఏ మా అమ్మ చక్కెర లేదేమే?
చక్కెర కూడా వేసిందిరా.
మరి ఏం పుల్లగా ఉన్నాయా?
తాగనీ పాపము.
ఒప్పో, ఒప్పో,
<laughs>
కానీ పాపం నేను గురికి హ్యాపీ వచ్చాను, నేను బీకాల. డౌట్ అయిపోయిందిలే, మా రెడ్డికి అయిపోయింది.
అన్నయ్య.
అప్ప.
అమ్మా చెల్లెలా.
నేను గొంతులో పట్టుకున్నట్లుందా?
లేదురా.
ఎన్నడు రాని నా అన్నగారు.
దగ్గు రాలా?
ఎండుతుంది.
ఆయాసం రాలా? అయితే అయిపోయింది. ఇంక నాకు డౌట్ లే. నువ్వు అన్నావు.
ఎన్నడు రాని నా అన్నగారు ఈనాడు నా ఇంటికి వచ్చారంటే నా మనసు చాలా ఆనందపడుతున్నది.
అమ్మా చెల్లెలా. అవును తల్లి.
కానీ మన ఓలుగొండలో చిన్నలు పెద్దలు ఎలా ఉన్నారు అన్నయ్య?
అమ్మా చెల్లెలా.
ఆ ఓలుగొండలో చిన్న పెద్దలు ప్రేమ ఉన్నారా?
గోవిందా.
మా వదినమైన దొరసాని నాకు క్షేమానున్నారా?
అవురా.
క్షేమానున్నారా?
అయ్యా
ఈ ఏడు మంది కుమారులన్నా క్షేమానున్నారా?
అన్నయ్యా.
క్షేమానున్నారా?
ఏడమంది
ఈ ఆరు మంది కోడలు అన్నా క్షేమానున్నారా?
అవునమ్మా, అంతా క్షేమంగా ఉన్నారు.
వారు క్షేమానున్నారా?
ఆరమంది
నీ పెద్ద కోడళ్ళు బంకాయి గౌరమ్మ క్షేమానున్నారా?
అవును తల్లి,
వారు క్షేమానున్నారా?
అంతా క్షేమంగా ఉన్నారమ్మా.
అన్నయ్య, మన ఓలుగొండలో చిన్నలు పెద్దలు మా వదినమైన దొరసాని నాకు నీ ఏడు మంది
అవును తల్లి. ఆ,
ఫీజు తింటావా?
కుమారులు, ఆరు మంది కోడళ్ళు మన ఇంటి తలారి అన్నయ్య.
నాకొద్దురా. ఆ, అవును.
నా ఇంటి వారు చెడు వారంతా
నాటైతే తింటే బాయ్.
అవునమ్మా.
క్షేమానున్నారు అన్నయ్య.
అమ్మా చెల్లెలా. అమ్మ వినవే చెల్లెలు వినవే, అందమైన కొండమ్మదేవి.
అమ్మాయి
ఏడు మంది కుమారులమ్మ క్షేమాన ఉన్నారమ్మా.
ఎడమంది కుమరలమ్మ దేవాన ఉన్నారమ్మ.
ఆరు మంది కోడలు తల్లి క్షేమాన ఉన్నారమ్మా.
అరమంది కోడలమ్మ దేవాన ఉన్నారమ్మ.
వదినమైన దొరసాని నాకు క్షేమాన ఉన్నారమ్మా.
దయగారు దసరనమ్మ దేవాన ఉన్నారమ్మ.
ఈ జోడు వారు క్షేమాన ఉన్నారమ్మా. మన పాల్గొండ పట్టణమంతా క్షేమాన ఉన్నారు తల్లి.
వరగొండ పట్టణమంతా
అమ్మా చెల్లెలా, మన వాలుగొండ పట్టణంలో నా 7 మంది కుమారులు, 6 మంది కోడళ్ళు, నీ వదిన దొరసాని నాకు, నా 33 చేతగాళ్ళు, 66 మంది కొలివాళ్ళు, 12 మంది పాలిగాళ్ళు, నీ ఈడు వారు జోడు వారు, మన ఇంటి ఉండే తలారి వాడు అంతా క్షేమంగున్నారమ్మా.
అన్నయ్యా, అయినను ఎన్నడూ రాని అన్నగారు ఈనాడు నా ఇంటికి వచ్చారంటే నాకేమో మనసులో అనుమానంగా ఉందన్నయ్యా.
అనుమానం ఎందుకమ్మా? 30 సంవత్సరాలు అయింది నా పాల్గొన పట్టడానికి నేను నువ్వు రాక, నీ పాల్గొన పట్టడానికి రాక. ఇన్ని రోజులు నా చెల్లెలు వస్తుంది కదా అని ఎదురు చూశా, అయినా నువ్వు రాలేదమ్మా. కానీ నాకు 7 మంది కుమారులు కదమ్మా, 6 మందికి వివాహం చేశాను.
అయినా అవునన్నయ్యా,
చిన్న కుమారుడు వెంగళరెడ్డికి వివాహం చేయలేదు. నీకు లేక లేక ఒక ఆడ సంతానం కలిగిందని తెలిసి మన అన్న చెల్లెల బంధాన్ని నిలుపమని, ఆ వాలుగొండకు ఈ పావుగొండకు దారి చూపమని నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి నీ కుమార్తెకు పెత్తనం వచ్చాను తల్లి.
అవును కదా అన్నయ్యా.
అమ్మా
నన్ను ఆ పావుగొండ నుండి ఓలుగుండకిచ్చి, ఆ ఓలుగుండ నుండి పావుగొండకిచ్చి 30 సంవత్సరాలు అనేది, 30 సంవత్సరాలు కానీ నా అన్నగారు ఈనాడు వచ్చారంటే నా మీద ప్రేమతో వచ్చారనుకున్నా కానీ నా కుమార్తెను నీ కుమారుడికి అడగడానికి వచ్చావా?
అవులే,
నీకు సిగ్గు లేదా? మానం లేదా? ఏనం లేదా?
ఎందుకమ్మా? అమ్మా చెల్లెలా,
రోజు నాకు కుమార్తె కలిగినదని నా కుమార్తెను అడగటానికి వచ్చావు కానీ నా మీద ప్రేమతో రాలేదు కదా. ఒక్కనాడైనా అంత పసుపు ఇచ్చావా? అంత చీర జాకెట్ ఇచ్చినావా?
కాదమ్మా,
అంత పసుపు ఇచ్చినావా? ఈ రోజు వచ్చి నా కుమార్తెను అడుగుతున్నావు.
నువ్వు వస్తే కాదన్నానా, పసుపు కుంకుమ తీసుకోవద్దన్నానా, నువ్వే రాలేదు కదమ్మా.
నువ్వు రానప్పుడు నేనెందుకు వస్తాను అన్నయ్యా?
నా చెల్లెలే రాలేదని చెప్పి పెద్దవాడిని అయినా కూడా నీ మీద ప్రేమతో అభిమానంతో వచ్చాను.
నా మీద ప్రేమతో వచ్చావా? మరి నా మీద ప్రేమతో వస్తే నీ కుమారుడికి నా కుమార్తెను ఎందుకు అడుగుతున్నావు అన్నయ్యా?
అవును తల్లి, మా నాన్న చెల్లెల బంధాన్ని నిలుపుమనిమ్మా.
అన్నా చెల్లెల బంధం నిలపాలంటే నా కుమార్తె నీ కుమారుడికి ఇవ్వాలా?
అవునమ్మా.
మీరేమో శివభక్తులు, మేమేమో హరిభక్తులం అన్నయ్యా. ఆ హరిభక్తికి శివభక్తికి అర్థదన్నయ్యా.
అమ్మా చెల్లెలా, నా వాల్గొండ పట్టణంలో ఇంకా అడ్డరేఖలు ధరించి అరహర శివ శివ శంభ శంకర అంటూ శివుని కొలుస్తున్నాం అనుకున్నావా? లేదు తల్లి, ఆ రోజు వచ్చినటువంటి అడ్డరేఖలు ఆ రోజే పోయినాయి. నా వాల్గొండ పట్టణంలో మేము కూడా నిలువు రేఖలు పెట్టి గోవింద నారాయణ అంటూ గోవిందుని కొలుస్తున్నామమ్మా.
అవునా అన్నయ్య?
అవును తల్లి.
నువ్వు ఎన్ని మాటలు చెప్పినా నా కుమార్తె నీ కుమారుడికి ఇవ్వాలంటే నా మనసు ఏమో విన్నవించలేదన్నయ్యా.
అమ్మా చెల్లెలా, మన అన్న చెల్లెల బంధాన్ని తెంపుకోమంటావా?
అయినా నా కుమార్తె నీ కుమారుడికి ఇవ్వాలంటే నా చేతిలో చేయి వేసి హస్త ప్రమాణం చేసిన అలాగనే ఇచ్చేదనన్నయ్య.
అవును. ఎంత చెప్పినా కూడా నా చెల్లెలు, నీకు అన్న మీద నమ్మకం లేదా? అన్న మాట మీద కొంచెమన్నా విశ్వాసం లేదా అని?
అన్నయ్య, ఎన్ని మాటలు చెప్పినా నాకు అనుమానంగానే ఉందన్నయ్య.
అంటే పాలు పోసి ప్రమాణం చేస్తేనే నీ కుమార్తెని ఇవ్వడానికి ఒప్పుకుంటానంటావు?
అవునన్నయ్య.
అమ్మా చెల్లెలా, పాలు పోసి ప్రమాణం చేస్తున్నాను. నా పాల్గొండ పట్టణంలో మేము కూడా నిలువురేకులు పెట్టి గోవింద నారాయణ అంటూ గోవిందుని కొలుస్తున్నాం.
అవునా అన్నయ్య?
నీకు ఎటువంటి సందేహం అవసరం లేదు.
నిజమేనా?
అవునమ్మా.
నమ్మడానికి నమ్మబుద్ధి కావడం లేదు కదా అన్నయ్య.
ఇప్పుడైనా నమ్మవా?
అలాగనే నా కుమార్తె నీ కుమారుడికి ఇవ్వాలంటే నా చేతిలో చేయి వేసి హస్త ప్రమాణం చేశావు కదా.
అవులే. అవునమ్మా.
అలాగనే నా కుమార్తె వివాహంబు నా పావుగొండ యందే జరగవలెను అన్నయ్య.
పావుగొండలోనే వివాహం చేస్తామంటావా?
అవునన్నయ్య.
ఎంతైనా ఒకానొక చెల్లెలు కదమ్మా, నీ మాట కాదంటానా? నీ ఇష్ట ప్రకారంగానే పావుగొండ పట్టణంలో వైభవంగా చేద్దాంలే.